అనంత అనే 10 ఏళ్ల చిన్నారి ఒక చిన్న కొండ గ్రామంలో ఉండేది. ఆమెకు ప్రపంచం అంటే చాలా ఆసక్తి. ప్రతిరోజు కొత్తదేదో తెలుసుకోవాలని, చూడాలని, అనుభవించాలని కోరుకునే చిన్నారి. పక్షులతో మాట్లాడడం, గాలితో ఆడుకోవడం, ఆకుల చప్పుళ్లను వినడం, ఇవన్నీ ఆమెకు ఆటలే. గ్రామస్తులు ఆమెను అన్వేషిణి అనంత అని పిలిచేవారు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద సమస్య వచ్చింది. మేఘాలు పూర్తిగా కనిపించకపోవడం. వర్షం ఆగిపోయింది. చెట్లు ఎండిపోయాయి. పంటలు మాడిపోయే స్థితికి చేరాయి. గ్రామ పెద్దలు చెప్పారు, ఈ లోయకు రక్షణ ఇచ్చే మేఘలోకం చాలా కాలంగా మన దగ్గరకు మేఘాలను పంపడం లేదు. దాని రహస్యాన్ని ఎవరు తెలుసుకుంటారో వాళ్లే మన గ్రామాన్ని కాపాడగలరు. అప్పుడు అనంత మనసులో ఒక నిర్ణయం తీసుకుంది. నేనే మేఘలోకానికి వెళ్తాను. అనంత అడవిలో తిరుగుతూ ఉండగా ఒక విచిత్రమైన దృశ్యం కనిపించింది. ఒక పెద్ద రాతిబండపై మేఘ ఆకారంలో ఉన్న వెండి తలుపు. ఆ తలుపుపై ప్రకాశించే అక్షరాలు, శుద్ధమనసు ఉన్నవారికే మేఘలోకం మార్గం. అనంత తన చేతిని తలుపుకు తాకగానే తలుపు తెరుచుకుంది. లోపల నీలం, తెలుపు, వెండి రంగులు మెరిసే ఒక ఆకాశ ప్రపంచం. మేఘాలతో చేసిన పాదదారులు, చిన్న చిన్న మేఘజంతువులు పరుగులు తీస్తూ స్వాగతం చెప్పాయి. వావ్! ఇది నిజంగానే ఉందా అని అనంత ఆశ్చర్యంతో నిట్టూర్పు విడిచింది. అధ్యాయం 3. మేఘరక్షకుడు మెరిసే మేఘరాజు. అక్కడ ఆమెకు ఒక పెద్ద, తెల్లని మేఘసింహం కనిపించింది. అది తనను పరిచయం చేసుకుంది. నేనే మెరిసే మేఘరాజు, క్లౌడ్ కింగ్. అతను చెప్పాడు, మేఘలోకం బాధలో ఉంది. మా మేఘగుహలోని మేఘకాంతిమణి, క్లౌడ్ లైట్ జెమ్, దొంగిలించబడింది. అది లేకపోతే మేఘాలు వర్షాన్ని పుట్టించలేవు. అనంత అడిగింది, దాన్ని ఎవరు తీసుకున్నారు? మేఘరాజు నిట్టూర్చి చెప్పాడు, చీకటి గాలిదొంగ, శ్వాసురాయి. అతను మేఘంలో నివసించే జీవుల ఆనందాన్ని ఇష్టపడడు. వర్షం ఆగిపోతే భూమిపై విషాదం పెరుగుతుందని భావించి ఆనందిస్తాడు. అతడిని ఆపగలిగేది ధైర్యం, దయ, స్నేహం మాత్రమే అని మేఘరాజు చెప్పాడు. అనంత ధైర్యంగా చెప్పింది, నేను ఆ మణిని తిరిగి తెస్తాను. అధ్యాయం 4. దయ పరీక్ష. మొదటి పరీక్షకు అనంత మేఘ అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఒక చిన్న మేఘపెట్ట ముళ్లలో చిక్కుకుని ఏడుస్తూ ఉంది. అనంత వెంటనే పరుగెత్తి ముళ్ళు తీసింది. పిట్టను మెల్లిగా సర్దింది. తన రుమాలాతో దాని రెక్కను కట్టింది.
పిట్ట ఆనందంతో తన రెక్కలను అటూ ఇటూ అటకాయించింది. అది ఒక వెండి రెక్కను అనంతకు ఇచ్చింది. అది నీ దయకు ప్రతిఫలం. ఇది నీకు మేఘాలలో వేగంగా ప్రయాణించడానికి సహాయపడుతుంది. అనంత కృతజ్ఞతతో నవ్వింది. అధ్యాయం 5. ధైర్య పరీక్ష. తర్వాత ఆమె గర్జించే గాలిగుహ ముందు చేరింది. లోపల శ్వాసురాయి పంపిన చీకటి గాలులు గరగర అని గర్జన. ఆ శబ్దమే భయంకరంగా ఉన్నా అనంత అడుగు ముందుకు వేసింది. ఒక పెద్ద చీకటి గాలి తుపాను ఆమెపైకి దూసుకొచ్చింది. అనంత ధైర్యంగా అరచింది, నేను భయపడను. నేను మంచి కోసం వచ్చాను. అతడంతా ఒక్కసారిగా ఆగిపోయి ఒక నీలం రంగు గాలిగుండ్రం మెల్లగా బయటపడింది. నీ ధైర్యాన్ని చూశాను. ఇది నీకు సాయం చేస్తుంది అని ఓ ఆకాశ ధ్వని వినిపించింది. అధ్యాయం 6. స్నేహ పరీక్ష. అనంత ముందుకు నడుస్తూ ఉండగా ఒక మేఘకుందేలు ఆమెను ఆపింది. దాని కన్నీళ్లు కారుతున్నాయి. ఎందుకు ఏడుస్తున్నావు అని అనంత అడిగింది. నేను మార్గం తప్పిపోయాను. నన్నెవరూ గమనించలేదు. అనంత తనతో పాటు తీసుకుని దానిని దాని కుటుంబం దగ్గరకు చేర్చింది. ఏదో ఒక వెలుగు మేఘం వారి ముందు కనిపించింది. దానిలో నుంచి ఒక ఇంద్రధనుస్సు దారము వచ్చింది. ఇది నీ స్నేహానికి గుర్తు అని ఒక స్వరం చెప్పింది. అధ్యాయం 7. చీకటి గాలిదొంగను ఓడించడం. 3 బహుమతులు. వెండి రెక్క, నీల గాలిగుండ్రం, ఇంద్రధనుస్సు దారము. వీటితో అనంత మేఘకోటకు చేరింది. అక్కడ శ్వాసురాయి మేఘకాంతి మణిని పట్టుకుని నవ్వుతున్నాడు. అనంత గట్టిగా అంది, నీ వల్ల భూమి, గ్రామాలు, జంతువులు బాధపడుతున్నారు. అది తప్పు. ఆ మాటలు వింటూనే మేఘజంతువులంతా అక్కడికి చేరారు. అందరూ ఒక్కసారిగా అరచడం, మద్దతు ఇవ్వడం మొదలుపెట్టారు. శ్వాసురాయి మొదట కోపపడ్డాడు. కాని అనంత యొక్క ధైర్యం, దయ, స్నేహం అతని గుండెను తాకింది. చివరకు అతను మణిని తిరిగి ఇచ్చాడు. నేను ఎవరి బాధ కూడా కోరకూడదు అని నెమ్మదిగా అన్నాడు. అధ్యాయం 8. మేఘలోక పునరుద్ధరణ. అనంత మేఘకాంతి మణిని తన స్థలంలో పెట్టగానే మంత్రమే పూర్తి మేఘలోకం తెల్లటి కాంతితో మెరిసిపోయింది. వర్షమేఘాలు ఉప్పొంగాయి. మేఘరాజు ఆనందంతో గర్జించాడు. వర్షాలు మళ్లీ భూమికి వెళ్తాయి. అన్ని మేఘజంతువులు ఆనందంతో నృత్యం చేశాయి. అధ్యాయం 9. గ్రామానికొచ్చిన వరద వర్షాలు. అనంత తిరిగి తన గ్రామానికి వచ్చింది. గ్రామస్తులు ఇప్పటివరకు చూసినట్టుగా కాని పెద్ద వర్షం పడుతున్నది. భూమి సువాసనతో నిండిపోయింది. గ్రామ పెద్దలు ఆనందంతో చెప్పారు, అనంతా, నువ్వే మా గ్రామపు మేఘరక్షకురాలు.
అనంత నవ్వుతూ చెప్పింది, దయ, ధైర్యం, స్నేహం ఇవే నిజమైన వర్షాలు తెచ్చే శక్తులు. గ్రామం మళ్లీ పచ్చగా కళకళలాడింది. అందరూ ఆనందంతో వర్షంలో నాట్యం చేశారు.